మరియు నా తోటి సోదరులందరికీ మరియు పాత్రిక సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మనకు అన్యాయం జరుగుతుందన్న ఆలోచనతోని ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఇవాళటి విషయం కాదు. 2008లో మనకు ప్లాట్లు రంగరి కృష్ణాబాయ్ ప్లాట్లు చేయడం జరిగింది. అట్టి ప్లాట్లను ఎంత, 2 ఎకరాల 24 గుంటల ప్లాట్లు చేసారు. ఆల్రెడీ ప్లాట్లు అమ్ముకున్నారు. దాన్ని గ్రామ పంచాయతీ కూడా లేఅవుట్ కింద దాని నెంబర్ ఎంత అంటే 167 1989లో. ఈ ప్లాట్ ఎప్పుడు చేసారంటే 1989లో చేసారు. అట్టి ప్లాట్లను మనకి ఇప్పటి వరకు కబ్జాలో వండుకుంటూనే వచ్చినాయి. తర్వాత 2001లో గ్రామ పంచాయతీ పాలక వర్గము డ్రైవర్ యూనియన్ కూడా అది కేటాయించడం జరిగింది అట్టి స్థలం. అప్పుడు కొన్ని అనివార్య కారణాల వలన అట్టి ప్లాట్లను డిపిఓ రామకృష్ణ గారు ఉండ్రి, మనకు ఉమ్మడి జిల్లా ఉండే అప్పుడు ఆయన మనకు ఆ ప్లాట్లను సస్పెండ్ చేస్తూ ఆయన ఏం చేసిండు కదా అంటే దాని మీద స్టేటస్ కో ఇచ్చిండు. ఆ ప్లాట్ ఎవరికి ఇవ్వద్దు, మన గ్రామ పంచాయతీకే చెందాలని ఆ స్టేటస్ కో ఇచ్చిండు. ఆ స్టేటస్ కో ఇప్పటికి కూడా మన దగ్గర ఉంది. దాని మీదనే ఇప్పటి వరకు మనం వాడుకుంటూ వచ్చినాం. దాన్ని ఏం చేశారు, ఆ ప్లాట్లు మనకి ఏవేవి ఇచ్చిందంటే 17, 18, 39, 40 ఈ సీరియల్ ప్లాట్లు మనకు గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ప్లాట్లు మనం ఇప్పుడు వాళ్ళను ఈ ప్లాట్ గ్రామ పంచాయతీ కదా ఏం చేద్దామని మనం అడిగితే మేము గ్రామ పంచాయతీకి లేఅవుటే చేయలేదు, ప్లాట్ చేయలేదు అంటున్నారు వాళ్ళు. లేఅవుట్ చేసినట్టు మన దగ్గర రికార్డు ఉంది, ప్లాట్లు గ్రామ పంచాయతీకి ఇచ్చినట్టు రికార్డు ఉంది. దాన్ని ఏం చేసింది కదా అంటే 2015లో మళ్ళా 2015లో ఒక సభ్యుడు పక్కకి ఇల్లు కడుతుంటే ఆయన పర్మిషన్ ఇచ్చేటందుకోసము ఇది మా లేఅవుట్ ఉన్నదని చెప్పి వాళ్ళ స్వహస్తాలతో రాసినటువంటి లెటర్ కూడా మన దగ్గర ఉంది 2015లో. అప్పుడున్నటువంటి ఈఓ రమేష్ గారు వాళ్ళకు నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. ఏమంట, ఈ యొక్క జాగను మీరు వెంటనే, ఇంతకుముందు ఆ జాగను మీరు గ్రామ పంచాయతీకి రిటర్న్లా రిజిస్ట్రేషన్ చేయలేదు కాబట్టి మీరు వెంటనే రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది.
అయితే మన దగ్గర ఉంది ఏంటంటే ఈ పల్లెటూర్లు కాబట్టి సిటీలలో అయితేనేమో వెంటనే గ్రామ పంచాయతీ మీద చేసుకుంటారు, అది మనం చేసుకోలేదు. కానీ రికార్డుకు మన దగ్గర ఉంది. వాళ్ళు ఏమనుకుంటారు, రికార్డే లేదు, వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, ఏదో చేస్తున్నారు వాళ్ళు అనుకుంటారు. రమేష్ గారు మనకు 2015లో వాళ్ళకు నోటీస్ ఇచ్చారు. తర్వాత వాళ్ళు ఏం చేసింది అంటే ఇదంతా ఏటో ఉన్నదన్న ఆలోచనతోని ఒక్కోళ్ళ పేరు మీద ఉన్నటువంటి ఆ 4 ప్లాట్లను నలుగురు పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎవరికి తెలియకుండా. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్లాట్లను ఎవరికి ఇబ్బంది కాకుండా, ప్రజలకు తెలియకుండా గ్రామ పంచాయతీకి మీ సేవ ద్వారా వాళ్ళు పర్మిషన్ కావాలని చెప్పి నోటీసులు కూడా పెట్టుకున్నారు, అప్లికేషన్ పెట్టుకున్నారు. అప్లికేషన్ పెట్టుకుంటే మనకు రమేష్ సార్ వెళ్ళిపోయిండు, ఇంకో యువ వచ్చిండు, ఆయన కూడా ఇదైతే ప్రాబ్లం ఉన్నది, మాకు అందరికీ తెలిసిన విషయమే, డిపిఓ దగ్గర దాకా ఉన్నది, నేను పర్మిషన్ ఇయ్య అని చెప్పి ఆయన క్యాన్సిల్ చేసిండు. ఇవన్నీ రికార్డు ఉన్నాయి. ఆ ప్లాట్లను మనం గ్రామస్తులము మనం ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేది లేదు. సామాన్యమైన విషయం కాదు అది, ఏదో చిన్న ప్లాట్ కాదు, 2000 3000 కాదు, కోటి రూపాయల ప్రాపర్టీ. మన లింగంపేట గ్రామానికి ఆ కోటి రూపాయలు వస్తే ఎంతన్నా మనం అభివృద్ధి చెందుతాం. ఆ ప్లాట్లను ఇడిచిపెట్టేది లేదన్న ఆలోచనతో ఇలా ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నాం.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.